జై జై దుర్గా. శ్రీ దుర్గా భవానీ మాతకు జై. ఈరోజు నాతవరం గ్రామంలో శక్తి పంచాయతన ఆలయ సన్నిధిలో వేయించేసినటువంటి శ్రీ కనకదుర్గా అమ్మవారికి అత్యంత వైభవోపేతంగా దేవీ శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా మూడో రోజు కాబట్టి అన్నపూర్ణాదేవి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారండి. ఈ దేవీ శరన్నవరాత్రులు 9 రోజులు జరుగుతాయి కాబట్టి ఈ 9 రోజుల్లోనూ అమ్మవారు మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అవతారంలోను, రెండో రోజు గాయత్రి అవతారంలోనూ దర్శనమిచ్చారు. ఈరోజు మూడో రోజు అన్నపూర్ణాదేవి అవతారంలో దర్శనమిస్తున్నారండి. ఇలా 9 రోజుల్లోనూ 9 అవతారాల్లోనూ అమ్మవారు మనం కోరిన కోరికలన్నీ నెరవేర్చే కొంగు బంగారు తల్లి కాబట్టి మనం ఈ దేవీ నవరాత్రుల్లో ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలన్నీ నిర్వహిస్తారో వాళ్ళందరినీ కూడా అమ్మవారు నిరంతరం కాచి కాపాడుతారు. కాబట్టి భక్తులందరూ కూడా విశేషంగా ఆలయానికి తరలివచ్చి ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా ఈ ఆలయ ధర్మకర్త గారు 2022లో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ప్రతి సంవత్సరంలాగే ఈసారి మూడో సంవత్సరం పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామండి. వైభవంగా జరుగుతున్నాయి. ఈ పూజా కార్యక్రమాల్లో భాగంగా బ్రాహ్మణులు నియమించుకుని వేద మంత్రాలతో పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా భక్తులు భవానీలు అందరి సహకారంతో ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషమైన అలంకారాలు జరుగుతున్నాయి. విశేషంగా ఇంకా ముఖ్యంగా ఏంటయ్యా అంటే ఈ ఆలయంలో సుమారు 250 మంది భవానీ మాలలు వేసి దీక్షధారణ చేశారండి. ఈ దీక్షాధారణ చేసిన భవానీ భక్తులందరికీ కూడా ఉదయం వడి, మధ్యాహ్నం భిక్ష, అలాగే సాయంకాలం వడి కూడా ఈ ఆలయ ధర్మకర్త గారైనటువంటి శెట్టి సతీష్ గారు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. దీనికి ఈ దాతల సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇప్పటిదాకా రాలేదు, 2 రోజులు.
నాతవరం గ్రామంలో మేము చాలా సంవత్సరాలు బట్టి కూడా ఇలా మామూలుగా తల్లిని తీయడమే జరిగింది. అక్కడే దేవి నవరాత్రి పూజలు జరుపుకునే వాళ్ళమి. ఈ గత 3 సంవత్సరాలుగా ఇక్కడ ఈ ఆలయం నిర్మించిన దగ్గర నుంచి కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా మేము ఇక్కడికి వచ్చి ఈ కుంకుమ పూజల్లో అది పాలు పంచుకుంటున్నామండి. నిన్న శుక్రవారం విశేషంగా శుక్రవారం రోజు కాబట్టి ఈ అమ్మవారి ఆలయంలో సుమారు ఒక 200 మంది మాలాంటి సువాసినీలు కూర్చుని కుంకుమ పూజ చేసుకున్నామండి. చాలా కన్నుల వైభవంగా జరిగింది. ఈ గుడి కట్టిన దగ్గర నుండి కూడా ఇక్కడ పొద్దున్న పంతులు గారు కూడా విశేషంగా వాటికి పూజలు, చండీ హోమాలు ఇవన్నీ కూడా చాలా శ్రద్ధగా అవుతున్నాయండి. మేమందరం కూడా వీళ్ళు కూడా సహకరించి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు మేము చాలా సంతోషంగా ఉందండి.
ఇది ఈ శ్రీ శక్తిపంచ ఆలయం నిర్మించి ఇది మూడో సంవత్సరం అండి. ఈ దసరా నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ఈ భవానీ మాల వేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇంచుమించు 200 మందికి భవానీ భక్తులకు ఉదయం టిఫిను, అలాగే మధ్యాహ్నం భిక్ష, నైట్ కూడా ఉదయం ఏర్పాటు చేస్తామండి ప్రతిరోజు కూడా. అలాగే ఈ కార్యక్రమం మొత్తం అంతా మన ఎన్ఆర్ఐ సతీష్ గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమాలు, కుంకుమ పూజా కార్యక్రమాలు, చండీ హోమం, అలాగే 10వ తారీఖుని అనగా లక్షవారం నాడు, గురువారం నాడు భారీ అన్నసంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని కోరుతున్నాను.